మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. విధ్వంస వరద, ఖమ్మం పట్టణాన్ని ముంచేసిన మున్నేరు, చెరువులకు గండ్లు, తెగిన కాల్వలతో మూడు జిల్లాలు కకావికలం. ఇదైతే దేని గురించి అంటే త్రీ డేస్ నుంచి అయితే వర్షాలు అయితే బాగా పడుతుంది. అందుకోసం అయితే ఖమ్మం దగ్గర అయితే మొత్తం అయితే బ్రిడ్జెస్ అవైతే తెగిపోయాయి. వాటర్ అయితే అట్లా అయితే ఫాస్ట్గా అయితే వస్తున్నాయి. సాయా సాయానికి వెనకడం సాయానికి వెనకాడం ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ది అంటే ఇప్పుడైతే మొత్తం వర్షం వల్ల అయితే బ్రిడ్జెస్ మొత్తం కరువు అయితే వస్తుంది. వాటర్ అయితే చాలా ఫ్లో అయితే జరుగుతుంది కాబట్టి ప్రజలకైతే సహాయం అయితే ఇస్తామని అయితే అంటున్నారు. స్తంభించిన రైల్వే, ఇదైతే రైల్వే పట్టాలు కూడా అయితే మొత్తం అయితే తెగిపోయాయి. సేద్యానికి చేయూత.
Law doesn't allow raising of homes of accused. This is told by Supreme Court. Revanth urges P M to visit state to see flood damage. Officials on alert as Sukesh, Sunkeshu, Sunkeshula Mudwall said sags. S C seeks Revanth's response in two weeks. Remove mute con- central forces from Manipur. Census, census must be for welfare, not pol- politics. A China to Africa for forum that India must track. Navarro knocks out Gauff in fourth round.
సామాజిక మాధ్యమాల్లో కాంగ్రెస్ పోస్టులపై సమాధానం ఇవ్వండి, ఇదైతే సుప్రీంకోర్టు అయితే అంటుంది. మున్నేరు తరిమింది, కన్నీరే మిగిలింది. ఇదైతే మున్నేరు దగ్గర అయితే వర్షం అయితే పడింది. దానివల్ల అయితే చాలా ఇల్లు అయితే మునిగిపోయాయి.
నిండా ముంచిన ఆక్రమణలు. ఇదైతే ఆక్రమణలు వల్ల అయితే వాటర్ అయితే చాలా ఫ్లో అయితే అవుతుంది. ఎందుకంటే ఒకవేళ ఇంత ప్లేస్ అయితే ఉంటుందో వాళ్ళైతే ఇంత అయితే తీసేసుకున్నారు, ఆక్రమించుకున్నారు. ఈ ప్లేస్లో వాటర్ ఫ్లో అవడం అయితే కష్టం. అందుకోసం అయితే ఇదైతే ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. వరద సహాయక చర్యల్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలం, ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు. నూట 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 తొంభై రెండు గ్రామాలకు రవాణా బంద్, ఇదైతే సీతక్క ఆదేశాలను అయితే ఇచ్చారు ఇక్కడ.
Hyderabad rains thirty-three lakes dis- discharging surface water. Seven reach, seven reach full tank level. Hyderabad's twin re- reservoirs remain below full capacity. Work on to repair track drag breaches at on Intakan, Intakanne Kesha, Keshamudram. Sec, hmm?
Kesamudram. ఇంటికన్నే Kesamudram.
Intakanne Kesamudram section eighteen sust- eighteen substations in sou- in southern discom damaged in rains. Keep people living along Godavari below S R S P on alert. Officials told. S R S P means Sri Ram Sri Ram Sagar Project. Avenue, revenue, avenue trees biggest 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 casualty of downpour in Hyderabad. Ensure quality check in drinking water supply, supply officials in, in instructed.
ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్, జీవిత బీమాలో వాటాల విక్రయమా? దేశ ఆర్థిక ప్రగతిలో జీవిత బీమా సంస్థ అరవై ఎనిమిది ఏళ్ల ప్రస్థానం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏటా నాలుగు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు సమకూరుస్తోంది. సుమారు పదిహేను లక్షల మంది నిరు నిరుద్యోగులకు బీమా సలహా సలహాదారులుగా స్వయం స్వయం ఉపాధి కల్పిస్తోంది. ఎల్ఐసి తన ప్రగతి ప్రయా ప్రయాణాన్ని ప్రతిబింబించేలా ఈ నెల ఒకటి నుంచి ఏడు తేదీల మధ్య బీమా వారోత్సవాలు నిర్వహిస్తోంది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్కు ఇంకా స్టేట్ గవర్నమెంట్కి అయితే రెండు గవర్నమెంట్స్ అయితే పీపుల్స్ కోసం అయితే ఒకసారి ఫోర్ ల్యాక్స్ క్రోర్స్ అయితే పెట్టుబడులు అయితే పెడుతున్నారు. అంటే ఇయర్లు అనుకోవచ్చు, మంత్లీ అయినా అనుకోవచ్చు. కానీ అయితే ఇంకా ఫిఫ్టీన్ ల్యాక్స్ కన్నా ఎక్కువ మందికి అయితే జాబ్స్ అయితే దొరకడం లేదు నిరుద్యోగులు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. దొరకకపోవడంతో అయితే ఫ్యామిలీని ఎట్లా కాపాడుకుంటారు, అదైతే ప్రాబ్లం అయితే మిగిలిపోతుంది. అందుకోసం అయితే ఇప్పుడు వీళ్ళకైతే ఎక్స్ ఎల్ఐసి వాళ్ళు అయితే ఈ తేదీ ఫస్ట్ నుంచి ఇంకా సెవెంత్ వరకు అయితే పెడుతుంది. దాని గురించి అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, విపత్తుల పంజా. పంతొమ్మిది వంద పంతొమ్మిది వందల నుంచి పం రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో ఇండియాలో ఏడు వందల యాభై ఆరు అతిపెద్ద ప్రకృతి విపత్తులు సంభవించాయి. వాటి మూలంగా మన దేశం పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల డాలర్లను నష్టపోయింది. ఆయా ఉత్పత్తుల్లో ఏవి ఎంత ఆర్థిక నష్టం కలిగించాయంటే, ఇదైతే దేని గురించి అంటే నైన్టీన్ నైన్టీన్స్లో నైన్టీన్స్ నుంచి ఇంకా టూ థౌజండ్ ట్వంటీ వన్లకి అయితే మనకైతే seven hundred and fifty six అతిపెద్ద ప్రకృతి విలయం అంటే ఎర్త్క్వేక్స్ కావచ్చు, వర్షం కావచ్చు, కరువు ఇదంతా అయితే వచ్చింది. అందుకోసం అయితే ఇప్పుడు అప్పుడైతే మన దగ్గర ఉన్న fourteen thousand four hundred and billions కోట్ల బిలియన్స్ అయితే దీ ఆ నష్టం వల్ల అయితే వెళ్ళిపోయింది. అందుకోసం అయితే ఇప్పుడు దీన్ని అయితే రాశారు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వృద్ధి పథంలో మందగమ.
చెప్తావు. వృద్ధి పథంలో మందగమనం. వృద్ధి పథంలో మందగమనం. దేశార్థికం ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో ఆశించి ఆశించినంత వృద్ధి రేటు సాధించలేకపోయింది. రిజర్వు బ్యాంకు అంచనా వేసిన ఏడు ఏడు పాయింట్ ఒకటి శాతాన్ని చేర్చుకోలేకపోయింది. ఏప్రిల్ జూన్ కాలంలో జీడిపి ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధిని మాత్రమే నమోదు చేసినట్లు ఆగస్టు ము ముప్పైన ప్రభుత్వం వెల్లడించింది. ఈ ఈ గడచిన ఐదు త్రైమాసికాల్లో అత్యల్పం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఫస్ట్ క్వార్టర్ అయితే అయిపోయింది కదా. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఇది క్వార్టర్ గురించి అయితే ఇచ్చారు, అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఆర్బీఐలో అయితే సెవెన్ పాయింట్ వన్ శాతానికి అయితే అదైతే చేరుకోలేకపోయింది, అంటే వృద్ధి రేట్ అయితే. ఇప్పుడు ఇంకా జీడిపి అయితే సిక్స్ పాయింట్ సెవెన్ శాతం వృద్ధిని అయితే నమోదు నమోదు అంటే సిక్స్ పాయింట్ సెవెన్ వృద్ధి వృద్ధి రేట్ ఏదైతే వచ్చింది. ఇదైతే ఇంకా ఎక్కువ రాలేదని అయితే చెప్తున్నారు ఇక్కడైతే.
Discharge of water from Sriram Sagar spillway starts. I M D issues yellow alert in ten districts of Telangana today. I M D means Indian India Meteorological Department. For Adilabad, Komaram, Komaram Bheem, Asifabad, Mancheri, Mancherial, Peddapalli, Jayashankar, Bhupalpally, Bhupalpally, Mulugu, Bhadradri, Kothagudem, Bhadradri Kothagudem, Khammam, Suryapet and Mahabubabad districts. For these districts, they have given yellow alert. I M D have given. Officials on alert after stretches of Sunkesh, Sunkesula Barrage mudwall de- develops saging.
Revanth announces interim, interim relief of ten thousand each to flood affected families. State to set up disaster response force to handle floods emergencies in, in future. K P S C pre- prelims exam will be conducted again, says C M. K P S C means Karnataka Public Service Commission. Declared floods a national ca- calamity, urges Naidu as death tolls rises to seventeen in A P.
భద్ర భద్రకాళి ఆగ్రహిస్తే ప్రమాదమే. ఇదైతే మన హన్మకొండలో అయితే వర్షాలు పడైతే కొన్ని ప్లేసెస్ అయితే మునిగిపోయాయి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. లెక్క మించింది నిండా ముంచింది అంటే ఇదైతే వర్షం దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. వాన తగ్గిన వరద గుప్పిట్లోనే. ఇదైతే వాన తగ్గిన వరద అంటే వర్షం అయితే తగ్గింది కానీ వచ్చిన వాటర్ అయితే వెళ్ళడం లేదు. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఎడతెగని వర్షాలు సస్యరక్షమే మేలు.
P M's visit to Brunei, Singapore to fo- focus on trade and technology. B J P M L A asks Shah to withdraw central force, forces from Manipur. Congress raises fresh charges against, against SEBI chief Madhabi Buch. SEBI means Stock Exchange Board of India. First ever joint command commanders meet to see push from theater commands. Hectic, hectic Naxalization on first control of house panels. Congress clears names of thirty-four candidates from Haryana election.
ఇప్పుడు వస్తున్న పేజ్ సాయానికి కదిలొచ్చారు అమ్మకి నేను వారసు వారసురాల్ని కాదా. ఇప్పుడు సినిమా పేజ్. దేవాగా రజనీకాంత్ హిట్ త్రీకి రంగం సిద్ధం. ఇదైతే నా నానిగారి మూవీ.
Sun Salman Salman Kamal ఓ multistar. ఇవైతే సినిమా పేజీలో వచ్చిన వార్తలు.
Cabinet okay seven schemes for farmers worth fourteen thousand two hundred thirty-five crore. P M kicks off B J P membership drive, urges rec- recruitment of more women. Doctors demand resignation of Kolkata Police Commissioner. Commissioner. Now business page. Be wary of be wary of market financial financialization. P M I signal signals manufacture manufacturing is edged to three month low in August. Acharya Acharya urges deterfying break breakup of conglomerate conglomerates. This is about the R B I. R B I means Reserve Bank of India. R B I Governor is Shaktikanta Das. R B I Deputy Governor Viral Acharya. Acharya.
Prakasam బ్యారేజీ వద్ద పన్నెండు పన్నెండు లక్షల ఆరు వందల నలభై రెండు క్యూసెక్కుల వరద. చుట్టుముట్టిన కృష్ణ. ఇదైతే చు ఇదైతే ఒక ప్లేస్లో అయితే కృష్ణా నది అయితే మొత్తం ఆ ప్లేస్ అయితే మొత్తం చుట్టుముట్టింది. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Now world news page. Netanyahu under pressure as Red Streak Red strike disrupts Israel. China defends action after collision, collision with Manila vessels. Bangladesh to restart talks with India over Teesta, Teesta water dispute. dispute. This is about the Bangladesh. Shuttler Nitish, now sports page, Shuttler Nitish gives India second gold of the game. Gauff joined the exit list of U S Open superstars Dimit- Dimitrov gets past treble.
Challengers pip U U Mumba stay in the last four hunt.
Dimitrov Medvedev. Dimitrov అంటే డిమిత్రో మెద్వదేవ్ షట్లర్.
Dimitrov is a shuttler.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ రఫాడించిన రాకెట్ తులసి సుహాస్లకు రజతాలు, నితీష్ నితేష్ కుమార్కు పసిడి. ఇదైతే నితేష్ కుమార్ గారికి అయితే గోల్డ్ గోల్డ్ మెడల్ అయితే వచ్చింది. ఇంకా ఇద్దరికి అయితే రజతం అంటే సిల్వర్ అయితే వచ్చింది. కంచు బాణాలు ఇదైతే శీతల్ గారి గురించి అయితే ఇచ్చారు. ఒక ఆర్చరీ దాంట్లో అయితే పాసి పార్టిసిపేట్. ఇప్పుడు బిజినెస్ పేజ్. షేర్లు షేర్లు వచ్చాయా వారంలో అమ్మేద్దాం. మదుపర్ల ధోరణిపై సెబీ అధ్యయనం. ఇదైతే షేర్ షేర్స్ అయితే వచ్చాయి, వాటిని అయితే అమ్మేద్దామా అని అయితే అంటున్నారు స్టాక్ ఎక్స్చేంజ్లో అయితే. నిఫ్టీ ఇరవై ఎనిమిది ఏళ్ళ రికార్డు. ఇదైతే నిఫ్టీ అయితే ట్వంటీ ఎయిట్ డేస్ రికార్డ్స్ని అయితే దాటింది. Tata Motors car petrol car. ఇదైతే టాటా వాళ్ళు అయితే ఇంకా కొత్త కార్ అయితే తయారైతే చేశారు. ఇప్పుడైతే సుఖీభవ పేజ్. మనసు మీద భారం, పొగ మానితే ఆయుష్. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. క్యాన్సర్ నిర్ నిర్ధారణలో నానోస్థాయి ఖచ్చితత్వం.
అయితే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకైతే క్యాన్సర్ నివారణ క్యాన్సర్ నివారణలో అంటే క్యాన్సర్ అయితే రాకుండా అయితే కాపాడడంలో అయితే నానో అంటే నానో అనేవి అయితే వస్తాయంట. Ayush Anuj put Chhattisgarh in in drive seat against T M C A nine.
Middle order, middle to order batters propel Hyderabad. This is about the cricket. Vidya breaks Usha's three dec- three decade old four hundred meters hurdles record. Mbappe the real deal as Madrid Madrid beats Betis. New tiebreaker rule in Ding rule in Ding to Gukesh World Chess Championship phase two off. This is about the world champion Ding has Ding lost by Gukesh.
వర్షం మిగిల్చిన విషాదం, ఇరవై ఒకటికి చేరిన మృతుల సంఖ్య.
Mummy.
ఇది అయితే వర్షం వల్ల అయితే ట్వంటీ వన్ పీపుల్స్ అయితే చనిపోయారు. బసవన్న మెరిసే రైతన్న మురిసే. విధ్వంస వరద అయితే విధ్వంస అంటే ఎర్త్క్వేక్స్ కూడా అయితే వస్తున్నాయి దీనివల్ల అయితే. నష్టాన్ని గుర్తిస్తూ భరోసా కల్పిస్తూ ఆరోపణల అధికారికి మంగళం. నాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu newspaper.
And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతోటి మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.